Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు కరకరలాడే కాకరకాయ పకోడీ అండి, కాకరకాయ ఫ్రై. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చేదు అనేది లేకుండా ఉంటుంది. ఈ ఇలా చేసినారంటే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు తినని వాళ్ళైనా కూడా తింటారు. ఇంకా మా ఇంట్లో అందరికీ కొంచెము హెల్త్ అలా జలుబు దగ్గు అలా ఉండడం వల్ల ఏమైనా తినాలి కారం కారంగా అనిపించి పకోడీ చేయమన్నారు. ఇంకా పకోడీ అంటే కాకరకాయ పకోడీ చేస్తాను బాగుంటుంది అని చెప్పి కాకరకాయ పకోడీ అయితే చేశాను. ఇంకా కాకరకాయలు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకునేసి ఇట్లా సన్నగా కట్ చేయాలండి. కాకరకాయలు మాత్రం ఎక్కువ లేయర్స్ ఎక్కువ మందంగా కట్ చేస్తే అవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది, మనకి క్రిస్పీగా రాదు. సన్నగా కట్ చేసి మధ్యలో గింజలు సీడ్స్ మీరు తీసేయాలనుకుంటే తీసేయండి, లేదంటే అలానే పెట్టుకోండి. నేనైతే తీసేసాను. ఇందులోకి సరిపడా ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూను, వేయించి జీలకర్ర పొడి చేసుకున్నది హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసానండి. హాఫ్ చెక్క నిమ్మరసం పిండాను. ఇంకా ఎంత బాగా కాకరకాయలకి పట్టేలాగా కలుపుకున్నానండి. అంత ఉప్పు కారం బాగా పడుతుందనేసి ఇంకా బాగా కలిపేశాను. ఇలా కలపడం వల్ల మనకి ఉప్పు కారం కాకరకాయలకు పట్టి చేదు అనేది లేకుండా మనకి చాలా అంటే చాలా బాగా టేస్ట్గా వస్తుందండి. చేదు ఏమాత్రం చేదు అనేది కొంచెం కూడా లేదు. మా దర్శిత్ అయితే ఎప్పుడు కాకరకాయలు తినడు, కానీ ఇలా చేసింటే మాత్రం బాగా తిన్నాడు. ఇంకా అవంతా బాగా పట్టించేసి ఒక్క పదహైదు నిమిషాలు లేదా ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. అలా హాఫ్ అన్ అవర్ పెట్టేయడం వల్ల ఉప్పు కారం అనేది ఆ కాకరకాయలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసాను. అందులోనే ఇంకా మనకి క్రిస్పీనెస్ కావాలనుకుంటే బీప్ పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఏదైనా రెండు అయినా వేయచ్చు. నేనైతే ఒకటే వేస్తున్నాను, కార్న్ఫ్లోర్ మాత్రమే వేస్తున్నాను. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను. మనకి చాలా క్రిస్పీగా రావడానికి క్లాన్ కార్న్ఫ్లోర్ అయితే మనకి ఉపయోగపడుతుంది, అందుకనే వేస్తున్నాను. ఇది కూడా వేసేసి బాగా కలుపుతూ ఉండాలండి. మనకి ఎక్కువ ఒకేసారి వేయకుండా ఈ పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కోటింగ్ ఇచ్చుకుంటూ దానికి కాకరకాయలకి ఎంత అయితే సరిపోతుందో అది చూసుకుంటూ వేసుకోవాలి. వాటర్ అయితే వేయొద్దండి ముందుగానే. ఇక్కడ ఇప్పుడు వాటర్ వేయడం వల్ల మనకు ఆయిల్లో వేసినప్పుడు ఫ్రై అవ్వడము లేట్ పడుతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వదు, అది టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు వాటర్ వేయాలి, ఎక్కువ గట్టిగా ఉంది పిండి అనుకుంటే ఊరికే లైట్గా కొన్ని రెండు మూడు డ్రాప్స్ అట్లా చేత్తో చిలకరించండి, అంతే, ఎక్కువ వేయొద్దండి.
అంతా బాగా కలిపేసిన తర్వాత ఈ పిండి మొత్తము కాకరకాయలకి బాగా కోటింగ్ అయ్యేలాగా చూసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఇంకా పెనంలో ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు బాగా ఆయిల్ ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు నాలుగు కచ్చపచ్చ దంచుకొని వేసుకున్నానండి. ముందు ఈ వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల ఆయిల్లో అది పకోడా నెక్స్ట్ మనం వేసిన తర్వాత టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీరు కామెంట్ చేయండి తప్పకుండా. నేను తర్వాత అవి ఎత్తేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాత్రమే వేయాలి ఈ కాకరకాయ పకోడా. ఒకేసారి అంతా వేసినామంటే ముద్దగా అది ఎక్కువగా మనకి క్రిస్పీగా రాదు, లోపలంతా ఫ్రై అవ్వదు. కాబట్టి ఒక్కొక్కటి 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 ఒకటి నెమ్మదిగా చిన్నగా వేస్తూ అంత ఈవెన్గా మనకి సరిపోయే అంత వేసుకొని బాగా క్రిస్పీగా ఇక్కడే అండి ఉండేది. మనకి చాలా రోజులు కావాలా అనుకునేట్టుగా ఉంటే చాలా క్రిస్పీగా చాలా బాగా ఎర్రగా కాల్చుకోవాలి. లేదు ఇప్పటికిప్పుడు నీకు మెత్తగా కావాలంటే ఇప్పటికిప్పుడు అయితే సరిపోతుంది. ఎంత క్రిస్పీగా కాల్చుకుంటే అన్ని రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు మనము. ఇంకా నేనైతే ఎత్తేసి ఇంకా రెండోసారి కూడా ఈవెన్గా వేసుకొని బాగా క్రిస్పీగా అయితే కాల్చుకున్నాను. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది, అంత బాగా ఉంది. ఇది మనము ఒక పదహైదు రోజులు కానీ స్టోర్ చేసుకోవచ్చు. దేంట్లోకైనా నంజ సైడ్ డిష్గా నంచుకోవడానికి కూడా బాగుంటుంది. పిల్లలకి స్నాక్ లాగా ఉంటుంది, ఎవరైనా తినచ్చండి. ఇది షుగర్ పేషెంట్లు కూడా హ్యాపీగా తినేయచ్చు అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.